కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Tamil Nadu Karur తొక్కిసలాట కీలక మలుపు తీసుకుంది. ఈ తొక్కిసలాట నటుడు విజయ్కి చుట్టుకునేటువంటి అవకాశం ఉందా? తొక్కిసలాట పైన సిబిఐ విచారణ కావాలన్నటువంటి టీవీకే పిటిషన్ను హైకోర్టు తాజాగా కొట్టేసింది. అంతేకాక కొన్ని కీలక అంశాలని కోర్టు ప్రస్తావించింది. విజయ్ దీని కారణంగా మరింత ఇరకాటంలోకి పడ్డారా? ఎందుకంటే పోలీసుల విచారణ ఇప్పుడే మొదలవడం, అటు గవర్నమెంట్ విధించినటువంటి ఏకసభ్య కమిషన్ కూడా విచారణ కొనసాగిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో సిబిఐ విచారణ కోరటం సరికాదని హైకోర్టు చెప్పింది. అంతేకాకుండా నిబంధనలు పాటించడంలో పార్టీ మీ బాధ్యత లేదా అంటూ కూడా అక్కడ జడ్జ్ టీవీకే పార్టీని సంబోధిస్తూ ఉటకాయించారు అక్కడ. అంతేకాకుండా జరగబోయేటువంటి రాజకీయ సభల కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల కూడా మదురైలోని హైకోర్టు బెంచ్ కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక నుంచి సభలు పెడితే ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కూడా వ్యాఖ్యలు చేసింది. అలాగే అటు స్టాలిన్ ప్రభుత్వం కూడా ఇకపై రోడ్లపైన జరిగేటువంటి కార్నర్ మీటింగ్స్కి అనుమతి ఇచ్చేది లేదన్నట్టుగా వారు కూడా వాదనలు వినిపించినట్టుగా తెలుస్తుంది. దీంతో ఇండైరెక్ట్గా టీవీకే పార్టీ అధినేతకి విజయ్కి ముఖ్యమంత్రి స్టాలిన్ స్కెచ్ వేసినట్టుగా కనపడుతుంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలనే మాదిరిగా పూర్తిగా ఇప్పుడు అక్కడ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి సిద్ధమైనటువంటి విజయ్కి ఈ యొక్క ఆదేశాలు కానీ, రాబోయే రోజులలో అనుమతులకు సంబంధించినటువంటి ఈ వివరణ కానీ ఇబ్బందులోకి తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. ఎస్, దీనికి సంబంధించి పూర్తిగా మాట్లాడదాం. మనతో పాటు లైవ్లో జాయిన్ అవుతున్నారు తిరుమల్ గారు, వారితో మాట్లాడదాం పూర్తిగా. ఎస్ తిరుమల్ గారు, తమిళనాడులో జరిగినటువంటి ఈ అంశంకి సంబంధించి హైకోర్టులో కొన్ని కీలక అంశాలను ప్రస్తావించింది కోర్టు కూడా. ఎటు చూసినా కొంత ప్రభుత్వానికి అనుకూలంగా ఫేవర్గా మీన్స్ స్టాలిన్కి కొంత రిలీఫ్ కలిగినట్టుగానే కనపడుతుంది ఈ యొక్క కోర్టు యొక్క ఆదేశాలు కానీ తీర్పు కానీ సిబిఐకి ఇవ్వకపోవడం కానీ. సో ఒకటే క్లియర్ వ్యూహం, విజయ్ సభలను విజయ్ ప్రచారాన్ని అడ్డుకోవడానికి స్టాలిన్ వేసినటువంటి వ్యూహం సక్సెస్ అయినట్టుగా భావించవచ్చా?
అంటే విజయ్, ఇక్కడ సాయి చాలా స్పష్టంగా కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. కోర్టు వ్యాఖ్య వ్యాఖ్యలను బట్టి మనం కొన్ని విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా తొక్కిసలాటకి గల కారణాలు ఏంటని ముందు ఏంటని ముందుగా విశ్లేషిస్తే, ఒకటి చాలా ఇరుకుగా ఉన్న ప్రాంతంలో సభను నిర్వహించడం, రెండోది వచ్చేసి అనుకున్న జనం కంటే ఎక్కువ మంది జనాభా రావటం, మూడోది వచ్చేసి టీవీకే చెప్తున్నట్టుగా పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఉండొచ్చు, చేయకపోవచ్చు, అక్కడ పరిస్థితులు తెలియదు, విచారణ తేలుతుంది. పోలీసులు తక్కువ మంది పోలీసుని కేటాయించారని చెప్పడం, నాలుగోది వచ్చేసి సమయాభావం కనిపించడం. అంటే విజయ్ అనుకున్న సమయానికి రాలేదు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి వాళ్ళు సభకి పర్మిషన్ తీసుకున్నారు రాత్రి పది గంటల వరకు. కాకపోతే విజయ్ మూడు గంటలకే వస్తారనే ప్రచారం చేసి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఏడు గంటలకి విజయ్ ఆ సభకు వచ్చారు, కరూరు సభకి. దాంతో తీవ్రమైన ఎండ ఉండటం, ప్రజలు తీవ్రమైన అసహనంగా ఉండటం, అలసిపోయి ఉండటం, చెమటతో ఇబ్బందుల్లో ఉండటం, ఈ పరిణామాలన్నీ కూడా ఈ తొక్కిసలాటకి దారితీసి ఉంటాయని చెప్పేసి ఒక చర్చ మొదటి నుంచి జరుగుతుంది. అయితే సభను నిర్వహించడంలో విజయ్ ఫెయిల్ అయ్యాడంటూ డిఎంకే, అధికార డిఎంకే విమర్శలు చేస్తుంది రాజకీయంగా. అట్ the same time ఆ కరూర్ తొక్కిసలాటని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి స్టాలిన్ మొదటి నుంచి చాలా తెలివైన ఎత్తుగడలు వేస్తూ వస్తున్నాడు. ఎందుకంటే తొక్కిసలాట జరిగిన మరుక్షణమే స్టాలిన్ కరూరు వెళ్లడం, అక్కడ చనిపోయిన బాధితులని పరామర్శించడం, హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం, ఆ తర్వాత ఎక్కడో దుబాయ్లో ఉన్న స్టాలిన్ కుమారుడు కూడా వెంటనే తమిళనాడుకు తిరిగి రావడం, అక్కడ సానుభూతిని క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేయడం, ఇదంతా ఒక ఎత్తు అయితే హైకోర్టుకు వచ్చిన తర్వాత విషయం మారిపోయింది. అంటే స్టాలిన్ మొత్తం సంఘటనని తనకు అనుకూలంగా మార్చుకున్న విషయాన్ని గమనించిన విజయ్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. బాధితులకి చనిపోయిన కుటుంబ వారి కుటుంబాలకి ఇరవై లక్షల రూపాయల పరిహారాన్ని ఇవ్వడంతో పాటు ఒక కీలకమైన స్టెప్ తీసుకున్నాడు. హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో సిబిఐ విచారణ జరిపించాలి సభ పైన, తొక్కిసలాట పైన అని విజయ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఇప్పుడు కోర్టు కొట్టేసింది. కోర్టు కొట్టేయడానికి కొన్ని రీజన్స్ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. పోలీస్ విచారణ మొదలైంది ఒక ఒకవైపు, మరోవైపు ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ని నియమించింది. మాజీ జస్టిస్ అరుణ కుమార్ ఆయనతోటి ఏకసభ్య కమిషన్ని ఏర్పాటు చేసింది. ఈ విచారణలు ఇంకా ప్రారంభం కాకముందే మేము సిబిఐ విచారణకి అనుమతించాలంటూ మేము ఆదేశాలు ఇవ్వలేమని కోర్టు ఆ పిటిషన్ కొట్టేసింది. విజయ్తో పాటు ఇదే పిటిషన్ని బీజేపీ కూడా వేసింది. బీజేపీ అంటే తమిళనాడు బీజేపీ ఆ పిటిషన్ కూడా, అంటే చాలా ఏదైతే సిబిఐ విచారణ కావాలని చెప్పిన పిటిషన్లోనే పిటిషన్ తిరస్కరించింది. తిరస్కరించిన తర్వాత ఇక్కడ స్టాలిన్ స్కెచ్ అనేది మనం ఇక్కడ పరిగణలోకి తీసుకునే అవకాశం లేదు, ఎందుకంటే కోర్టు ఆదేశాలని కాబట్టి. చాలా స్పష్టంగా కోర్టు కోర్టు కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఏంటంటే గతంలో జరిగిన సంఘటనల ఆధారంగా, అంటే గత ఎన్నికల్లో జరిగిన సంఘటనలు కావచ్చు, గతంలో జరిగిన రాజకీయ సభలు కావచ్చు, ఈ సభల ఆధారంగా ఇరుకైన ప్రాంతంలో అంటే ప్రజలకి ఇబ్బంది కలిగించే ప్రదేశాలని రాజకీయ పార్టీలు బహిరంగ సభలకు ఎంచుకోవడానికి వీల్లేదు అని గతంలో కోర్టు కొన్ని ఆదేశాలు జారీ చేసింది. విజయ్ సభ కంటే ముందు, కరూర్ సభ కంటే ముందే ఆ సూచనలు ఉన్నాయి కోర్టు నుంచి. అవే ఆలోచనలు, అవే ఆదేశాలని తిరిగి ఇవాళ మళ్ళీ ముందుకు తీసుకొచ్చింది కోర్టు. ఏం చెప్పింది? ప్రజలకి బహిరంగ సభల్లో తాగునీటిని ఏర్పాటు చేయాలి, వాళ్ళకి వాష్రూమ్స్ లాంటి సౌకర్యాలు కల్పించాలి, సభా ప్రాంతం చాలా విశాలంగా ఉండాలి, ఇరకాటంలో ఉండొద్దు, తొక్కిసలాట జరిగే పరిస్థితులు ఉండకూడదు, విశాలంగా ఉండాలి. మూడోది వచ్చేసి సభా ప్రాంగణంలోకి ఎంట్రీ అలాగే ఎగ్జిట్ మీద పార్టీలు స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి, ప్రజలకు అవగాహన కల్పించాలి. నాలుగోది వచ్చేసి అంబులెన్స్ సౌకర్యాలు, ఏదైనా వైద్య ఆరోగ్యపరమైన అనారోగ్యమైన పరిస్థితులు తలెత్తినప్పుడు వాళ్ళకి వైద్య సదుపాయాలను కూడా వెంటనే ఏర్పాటు చేయాలి. ఈ బాధ్యత పార్టీలు తీసుకోవాలని చాలా స్పష్టంగా ఇవాళ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ మీరు చెప్పిన పాయింట్ ఇక్కడ ట్రిగర్ అవుతుంది. ఏంటంటే ఇక నుంచి అంటే ఎలక్షన్స్కి రెండు వేల ఇరవై ఆరులో ఎలక్షన్ విజయ్ ఊపు కనిపిస్తోంది తమిళనాడులో. విజయ్ ఎక్కడికి వచ్చిన జనం భారీ భారీ ఎత్తున వస్తున్నారు. మొన్న తొక్కిసలాట కారణం కూడా అదే, పదివేల మంది ఎక్స్పెక్ట్ చేస్తే యాభై వేల మంది వరకు వచ్చారని ఒక చర్చ జరుగుతుంది. పోలీసులు డీజీపీ కూడా అదే విషయాన్ని చెప్పాడు. మేము మా దగ్గర పర్మిషన్ అడిగిన జనాభాతో పోలిస్తే అక్కడికి వచ్చిన జనసంఖ్య పెరిగింది, మేము కంట్రోల్ చేయలేకపోయామని చెప్పారు ఆ తమిళనాడు డీజీపీ. సో ఈ పరిస్థితుల్ని అంటే విజయ్కి వస్తున్న ఈ క్రేజ్ని కొంత కంట్రోల్ చేసి, నిజానికి ప్రజల్లో ఒక ఒక ఫోబియా ఉంటుంది, ఎవరి సభలకు ఎక్కువ జనాలు వస్తున్నారు, ఆ ఆ రాజకీయ నాయకుడి ప్రభావం ఏ స్థాయిలో ఉంది జనంలో అనేది అంచనా వేసే సమయంలో విజయ్ సభకి భయంకరమైన జనాలు వస్తున్నారు కాబట్టి దాన్ని కొంత కంట్రోల్ చేసే అవకాశం స్టాలిన్కు దొరికిందని చెప్పాలి, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కు దొరికిందని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏ సభకు పర్మిషన్ ఇచ్చినా, మీరు చెప్పారు, మీరు చెప్పినట్టుగానే ఏం చెప్పారు, ఇక్కడ నుంచి రోడ్ల పైన హైవేల పైన సభలకు అనుమతించే ముందు తగిన జాగ్రత్తలు తీసుకుంటాం, అంత ఈజీగా అనుమతులు ఇవ్వబోమని ప్రభుత్వం తరఫున చెప్పారు. కాబట్టి ఇక్కడ నుంచి స్టాలిన్ ఖచ్చితంగా ఇక్కడ పొలిటికల్ గేమ్ ఆడే అవకాశం కనిపిస్తుంది. స్టాలిన్ ఖచ్చితంగా విజయ్ సభలకి ఇక్కడ నుంచి కారణాలు చూపించి అనుమతులు ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పెట్టే ఛాన్సెస్ చాలా స్పష్టంగా ఉంది. తాజా హైకోర్టు నిర్ణయం తర్వాత, తాజా హైకోర్టు ఆదేశాల తర్వాత విజయ్ ఇరకాటంలోకి వెళ్ళిపోయాడు సభల విషయంలో. స్టాలిన్ దాన్ని అవకాశంగా మార్చుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉందని చెప్పాలి. ఖచ్చితంగా ఇది సాయి
కానీ అక్కడ విజయ్ మాత్రం ఆయన ఇంటెన్షన్ క్లియర్గా కనిపిస్తుంది. మొన్న ఒక వీడియోలో కూడా ఇక నేను త్వరలో బయటకు వస్తా, అసలు సంగతి ఏందో చూస్తా, అసలు జరిగిన సంఘటన గురించి తప్పుదోవ పట్టిస్తున్నారని క్లియర్గా వాదించారు. ఇప్పుడు స్టాలిన్ కనుక అదే రకమైనటువంటి వైఖరి అవలంబిస్తూ టీవీకే పార్టీని అణిచివేసే ధోరణిలో సభలు పెట్టకుండా కనుక ముందుకు వెళితే విజయ్ స్టాండ్ ఏ రకంగా ఉండే అవకాశం ఉంది? సైలెంట్ అయితారా, లేకుంటే pawan kalyan లాగానే అగ్రెసివ్గా వెళ్ళి ప్రభుత్వానికి ఎదురొడ్డి మరి తన పంతాన్ని నెగ్గించుకుంటారా?
అవకాశమే లేదు సాయి. చాలా స్పష్టంగా విజయ్ మరింత ఫైర్ అయ్యే అవకాశం ఉంది. విజయ్కి చాలా రెస్పాన్స్ ఉంది ప్రజల నుంచి. విజయ్ పార్టీ నిర్మాణం చాలా బలంగా కనిపిస్తుంది. ఆ పది పదకొండు నెలల్లోనే పార్టీని చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. పార్టీని బూత్ స్థాయికి విస్తరించాడు. పార్టీలో కీలకమైన ప్రాంతాల్ని నాయకులను ఎన్నిక చేసి వాళ్ళకి మంచి బాధ్యతలు అప్పజెప్పారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకుంటున్నారు. పార్టీ మెంబర్షిప్ని చాలా కోట్లలో ఇప్పటికే రెండు పాయింట్ ఐదు కోట్ల మంది మెంబర్షిప్ వచ్చారు. దాదాపు అరవై తొమ్మిది వేల నాలుగు వందల మంది బూత్ స్థాయి ఏజెంట్ల నియమించారు. ప్రతి రెండు వందల యాభై ఇండ్లకు ఒక ఒక ఏజెంట్ని ఏర్పాటు చేసి పార్టీ అధినాయకత్వం, పార్టీ నాయకుడు చెప్పే మాటల్ని ప్రతి కుటుంబానికి వివరించేందుకు ఒక వ్యవస్థను నిర్మించాడు. విజయ్ ఒక మాట చెప్తే అది ప్రతి ఇంటికి నేరుగా వెళ్ళేటట్టు, ప్రతి ఓటర్కి నేరుగా చేరేటట్టు ఒక ప్లాన్ చేశారు. అంత స్థాయిలో అంత బలంగా ఉన్న విజయ్ స్టాలిన్ వేసే ఈ పొలిటికల్ ఎత్తుగడలకు ఆ ఎత్తులు ఎత్తుగడల్ని చూసి వెనక్కి తగ్గుతారనే ఆలోచన లే తగ్గుతారని అనుకోవడం ఇక్కడ కొంత అనాలోచితమే అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా విజయ్ ఖచ్చితంగా విజయ్ ఎంజీఆర్ మాదిరిగానే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎంజీఆర్ రెండు వందల సీట్లలో పోటీ కట్టి నూట నలభై నాలుగు సీట్లను ఎలా హస్తగతం చేసుకున్నారో అదే మాదిరిగా ఈసారి డిఎంకే ప్రభుత్వాన్ని దించి నేను అధికారంలోకి వస్తాననే నమ్మకంతో చాలా బలంగా ఉన్నాడు. అటువంటి విజయ్ మరిన్ని సభల్ని ఇంకా వచ్చే సభల్లో ఏఐడిఎంకే కావచ్చు, డిఎంకే కావచ్చు, ఈ రెండు పార్టీలు చేసిన అవినీతిని టార్గెట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు పార్టీల చేతుల్లోంచి ఇంతవరకు అక్కడ అధికారం మారలేదు కాబట్టి ఈ రెండు పార్టీని బలంగా అటాక్ చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సభల్లో మరింత ఉధృతంగా కనిపిస్తాడు, మరిన్ని సభలు పెంచుతాడు. అంతేకాదు, సభలకు అనుమతి ఇవ్వకపోతే ప్రతిసారి వ్యవహారం కోర్టుకెళ్లే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే స్టాలిన్ కొంత ఇంతకుముందు మనం అనుకుంటుంటేగానే స్టాలిన్ కొంత వాటిని కంట్రోల్ చేసే అవకాశం ఉండొచ్చు. విజయ్ని తొక్కిపెట్టాలని లేకపోతే సభలకి జనం రాకుండా చేయాలనో ఇటువంటి రాజకీయాల్లో ఇవి సహజమైన విషయాలు. కాబట్టి విజయ్ని కంట్రోల్ చేయడానికి స్టాలిన్ ప్రయత్నించినప్పటికీ కూడా ఖచ్చితంగా విజయ్ రెండింతలుగా మారే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే తొక్కిసలాట తర్వాత విజయ్ చాలా స్పష్టంగా స్టాలిన్నే టార్గెట్ చేశాడు. నేను ఇంట్లోనే ఉన్నాను, దమ్ముంటే నన్ను వచ్చి అరెస్ట్ చేయని చెప్పేసి. అంటే ఈ జరిగిన తొక్కిసలాటలో కూడా ఏ డిఎంకే కావచ్చు లేకపోతే అధికారంలో పార్టీ యొక్క కుట్ర ఉండి ఉండొచ్చని చాలా స్పష్టంగా టీవీకే చెప్తుంది. టీవీకే సిబిఐ విచారణ అడగడం వెనుక కూడా దాని అర్థం అదే. సిబిఐ విచారణ అంటే స్పష్టంగా ఏ పార్టీతో తప్పు ఎవరు చేశారో, అధికార పార్టీ లోపముందా, అధికారంలో ఉన్న ప్రభుత్వ లోపముందా, ప్రభుత్వమే కావాలని తొక్కిసలాటకు కారణమైందా, లేకపోతే పోలీసులు లాఠీ చార్జ్, ఒక కారణం కూడా చెప్పారు వాళ్ళు, పోలీసులు లాఠీ చార్జ్ చేయటం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది కరూరులో అని టీవీకే చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి విజయ్ మరింత డబుల్ స్ట్రాంగ్గా మారే అవకాశమే కనిపిస్తుంది సాయి.
టీవీకే కూడా సిబిఐకి ఎంక్వైరీ కావాలని పిటిషన్ వేసింది, బీజేపీ కూడా పిటిషన్ వేసింది. ఈ సందర్భంగా బీజేపీ టీవీకేని వెనక్కి వేసుకొస్తుంది అన్నటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకు అలాంటి సందర్భం ఏమన్నా ఉందా? బీజేపీకి విజయ్కి మధ్య ఇంటర్నల్గా ఏమన్నా చిన్నపాటి అండర్స్టాండింగ్ ఏమన్నా ఉందా?
అంటే ఇక్కడ కొంత ఆసక్తికరమైన విషయం ఏం చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే ఎవరైతే బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై ఉన్నాడో పూర్తి స్థాయిలో కరూరు తొక్కిసలాట తర్వాత పూర్తి స్థాయిలో విజయ్కి అనుకూలమైన వాదన వినిపిస్తూ వస్తున్నాడు. చాలా స్పష్టంగా అన్నామలై కొన్ని ప్రశ్నలు వేశారు. స్టాలిన్ ప్రభుత్వం విజయ్ లాంటి నాయకుడు ఒక సినిమా నా స్టార్ అంటే ఒక సినిమాకి నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటే సూపర్ స్టార్ విజయ్, విజయ్ లాంటి వ్యక్తి సభలు నిర్వహిస్తున్నప్పుడు జనాన్ని కంట్రోల్ చేయడం అనేది అసహజమైన పరిస్థితి, చాలా కష్టమైన పరిస్థితి ఉంటుంది. పదివేల మందికి జనం వస్తారని సభకి పర్మిషన్ అడిగితే యాభై వేల మంది వచ్చే అవకాశాలే చాలా ఎక్కువ. అందుకు తగిన పోలీసులను ఏర్ప పోలీసు డిపార్ట్మెంట్ కానీ పోలీసులను కానీ అక్కడ నియమించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ పూర్తిగా స్టాలిన్ ప్రభుత్వం విఫలమైందని చెప్పడం ఒకటి. రెండోది వచ్చేసి ఇరుకైన ప్రాంతాల్లో సభలకు అనుమతి ఇవ్వడం ఒకటి, కరెంట్ కట్ చేయడం ఒకటి, రకరకాల కారణాలు చెప్తూ వస్తున్నాడు అన్న అన్నామలై పూర్తి స్థాయిలో. అంటే ఖచ్చితంగా స్టాలిన్ ప్రభుత్వమే అక్కడ తొక్కిసలాటకు కావాల్సిన వాతావరణాన్ని సృష్టించిందని చెప్పే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి ఒక వింతైన సమాధానం ఏంటంటే, ఈ గత చరిత్ర చూస్తే, తమిళనాడు చరిత్ర చూస్తే ఏఐడిఎంకే డిఎంకే అధికారమే ఎక్కువ ఎక్కువసార్లు అధికారాన్ని పంచుకున్నాయి ఈ రెండు పార్టీలు. అక్కడ జాతీయ పార్టీలకు అవకాశాలే రాలేదు. బీజేపీ ఇప్పుడు తమిళనాడులో పాగా వేయాలని, బీజేపీ తమిళనాడులో పట్టు సాధించాలని తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ పరిస్థితుల్లో అన్నామలై గనక ఒకవేళ ఏఐడిఎంకే వాయిస్ తీసుకున్నారనుకోండి, ప్రస్తుతం ఒకసారి సర్వేలోకి వెళ్దాం. ఇప్పుడు టీఎం టీవీకే నేతలు చెప్తూ సర్వేలోకి వెళ్తే టీవీకే ఆల్రెడీ ఏఐడిఎంకేని దాటేసి వెళ్ళిపోయింది. మొన్నటిదాకా బీజేపీకి ఏఐడిఎంకే డిఎంకేకి మధ్య కొలాబరేషన్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు వాళ్ళు విడిపోయినప్పటికీ ఆ తర్వాత మళ్ళీ ఎన్డీఏలో కలిసింది ఏఐడిఎంకే, ఎన్డీఏతో చేతులు కలిపింది. ప్రస్తుతానికైతే వాళ్ళు కూటమిలాగే ఉన్నారు, కానీ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేసి ఓటమి పాలైంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో విజయ్ని సమర్థిస్తే తప్ప అక్కడ బీజేపీకి కొంత అది ఉండదు అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. విజయ్ని సమర్థించడం వల్ల బీజేపీ కొంత పాజిటివ్గా కనిపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక రెవల్యూషన్ కనిపిస్తుంది విజయ్ సభల జనాన్ని చూస్తుంటే, విజయ్ విధానాలు చూస్తుంటే, విజయ్ సభలకు వస్తున్న ప్రజల్ని చూస్తుంటే, విజయ్ మాటలు చూస్తుంటే. ఈ పరిస్థితుల్లో విజయ్ని కెలుక్కోనే కంటే అధికారంలో ఉన్న డిఎంకేపై విమర్శలు చేయడం బెటర్ కదా అనే చర్చ కూడా ఒకటి జరుగుతుంది. ఏమో భవిష్యత్తులో ఆఫ్టర్ ఎలక్షన్ బీజేపీ విజయ్ కలిసి కూడా తమిళనాడులో ప్రభుత్వాన్ని ఫామ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయేమో. ఇదంతా మనం అంచనా వేయలేని స్థితి. ప్రస్తుతానికైతే మొత్తానికైతే కాస్త విజయ్కి పాజిటివ్గా కనిపిస్తుంది బీజేపీ. దానికి కారణాలు ఇవన్నీ చెప్పొచ్చు. అంటే బీజేపీ పైన ఎదురుదాడి కావచ్చు, బీజేపీకి కొంత ముందుకెళ్లే అవకాశాలు కోల్పోకుండా ఉండడం కోసం కావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో విజయ్ని కాస్త ఈ సమయంలో సమర్థించడమే బెటర్ అని కూడా తమిళనాడు బీజేపీ అధినాయకత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది.
రైట్, thank you Tirumala గారు. సో మొత్తానికి అదే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో సిబిఐకి ఎంక్వైరీ ఇవ్వాలనేటువంటి పిటిషన్ని కొట్టివేస్తూ, అదేవిధంగా టీవీకే పార్టీకి సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ ఇచ్చినటువంటి పిటిషన్ను కూడా తిరస్కరించింది. దీంతో స్టాలిన్ మరింత దూకుడుగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. టీవీకే పార్టీ నిర్వహించేటువంటి సభలు కానీ రోడ్డు షోలు కానీ ఇక భవిష్యత్తులో పూర్తిగా వాటిని అనుమతులు ఇవ్వకుండా తొక్కిపెట్టేటువంటి ఆస్కారం కూడా ఉందంటూ కూడా రాజకీయ నిపుణులు చెప్తున్నారు. దీంతో ఇక రాబోయే రోజులలో విజయ్ వర్సెస్ స్టాలిన్ అనేటువంటి ఒక యుద్ధ వాతావరణం తమిళ రాజకీయాలలో అయితే కనిపించేటువంటి అవకాశం మనకు స్పష్టంగా ముందు ముందు రోజుల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది.